Hi viewers, high alert to AP public and seriously intelligence వాళ్ళు ఒక నివేదిక ఇచ్చారు. దాని ప్రకారం చీఫ్ సెక్రటరీ కానీ, డీజీపీ కానీ, ఎలక్షన్ కమిషన్ కానీ ఆగా మేఘాల మీద కేంద్రానికి రిక్వెస్ట్ చేస్తే స్పెషల్ ఫోర్సెస్ ఏపీకి వస్తున్నాయి. ఇప్పుడు రేపు జూన్ 19 వరకు రిజల్ట్ వచ్చేది జూన్ 4. ఈలోపు ఆల్రెడీ గొడవలు జరుగుతున్నాయి చాలా చోట్ల. రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత ఇంకా దారుణమైనటువంటి గొడవలకి పాల్పడడానికి మొత్తం రెడీ అవుతున్నారు ఏపీ ఉన్నటువంటి బ్యాచ్. ఇక వాళ్ళు ఎవరు ఏంటంటే మీరు ఆలోచించండి. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ జరిగిన దాడులు ఏవైతున్నాయో ఎన్నికలప్పుడు కానీ ఎన్నికల తర్వాత కానీ ఎక్కడైనా సరే మీరు చూడండి, దాడులు చేస్తుంది ఎవరు అంటే వైసీపీ వాళ్ళు. ఎవరి మీద అంటే టీడీపీ వాళ్ళ మీద. నిన్న కూడా విశాఖపట్నంలో ఎవరో పాపం వాళ్ళు టీడీపీకి ఓట్లేశారని చెప్పేసి దారుణ దారుణ ఆడవాళ్ళని ఇంట్లో వాళ్ళని కొట్టేశారండి. అసలు నేను సపరేట్ వీడియోలు ఇవ్వటం నా వల్ల కాక ఇవ్వట్లేదు అంతే. అండ్ గుంటూరు దగ్గర కూడా ఎవరినో కొట్టారు మళ్ళీ అట్లాగే. అండ్ పల్నాడులో మన రెంటచింతల రెంటాల గ్రామంలో మంజులు గారిని మెట్ట కొట్టారంటే మనం చూసాం. ట్విస్ట్ ఏంటంటే ఇప్పుడు మే 13న అంటే ఎన్నికైన రోజు టీడీపీ వాహనాల మీద వైసీపీలు దాడి చేయబోతుంటే అడ్డుకున్నాడు ఒక ఎస్ఐ, వాహనాన్ని పంపించాడు. నువ్వు టీడీపీ వాళ్ళని కాపాడదని చెప్పేసి అతని మీద కొట్టేశారు పోలీసులు. పోలీసులు వైసీపీలు కొట్టేశారు. మరి ఏం చేస్తారు ఈ పోలీసు యూనియన్ నాయకులు? మరి నాకు అర్థం కావట్లా. అదేమంటే టీడీపీ వాళ్ళకి సంబంధించి చర్యలు తీసుకోవాలి వాళ్ళని అంటూ హడావుడి చేస్తారు, మనోభావాలు దెబ్బతిన్నాయి అంటూ. అసలు ఇప్పుడు విషయం ఏంటంటే జూన్ 19 వరకు ఏపీలో ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా జరగవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ పల్నాడులో తాడిపత్రిలో ఈ ఇంటింటికి వెళ్ళి జల్లెడ పడుతున్న మూమెంట్లో టీడీపీలు కానీ వైసీపీలు కానీ మొత్తం జల్లెడ పడుతున్న మూమెంట్లో నాటు బాంబులు, పెట్రోల్ బాంబులు, తర్వాత గొడ్డళ్ళు, కత్తులు ఎన్ని బయటపడతా ఉన్నాయి. ఏంది అసలు ఇది? ప్రజాస్వామ్యమా లేదన్నప్పుడు రాక్షస స్వామ్యమా? ఇంత దారుణమా? ఈ మూమెంట్లోనే చంద్రబాబు నాయుడు ప్రాణాలకి ప్రమాదం అని చెప్పేసి ఒక ఇది ఇచ్చింది. అతను గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత ఉండవల్లి నివాసానికి వెళ్ళే రూట్ ఏంటి మొత్తం కూడా ఎస్బీజీ వాళ్ళు స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ జల్లెడ పెట్టున్నారు. అండ్ కేంద్రానికి నివేదిక వెళ్ళిపోయింది. దాంతో యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఆయనకిచ్చే సెక్యూరిటీ, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆయనకిచ్చే సెక్యూరిటీ, వీళ్ళకన్నా ఎక్కువ సెక్యూరిటీని ఇప్పుడు చంద్రబాబు నాయుడు కల్పించినారు. 12+12 మొత్తం 24 మంది. ఓ రకంగా ఆయన దరిదాపులు రావాలంటే భయపడాలి. ఆల్రెడీ గతంలో మనం చూసాం, ఏకంగా ఆయన ఇంటి మీద తెగబడ్డాడు. అప్పుడు ఎవరు జోగి రమేష్ ఆడ బ్యాచ్ అప్పుడు. ఆ తర్వాత ఆయన మంత్రి పదవి ఇచ్చాడు మన జగన్మోహన్ రెడ్డి, గొప్పవాడు కాబట్టి. అండ్ తర్వాత రాళ్లదాడి ఎక్కడో జరిగింది. అదేమంటే వాళ్ళకి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని చెప్పేసి ఆ రోజు డీజీపీ గౌతమ్ సవాంగ్ అంటాడు.
చూడండి, అసలు రాష్ట్రం సర్వనాశనం చేసింది కాక ఈరోజు ఇక అధికారంలోకి రావట్లేదని రాష్ట్రం అల్ల కల్లోలం చేయాలి, ప్రజల పిచ్చినా కొడుకులు చేసి వదిలిపెట్టాలి, మన కోసం ప్రాణాలు ఇచ్చేలాగైనా తయారు చేయాలి, మనం మాత్రం హ్యాపీగా ప్యాలెస్లో ఉందాం అన్నట్టు ఒక దిక్కుమల రాజకీయ పార్టీ వేసిన స్కెచ్లు ఇవన్నీ కూడా. దండం పెట్టి మరీ చెప్తున్నా, ఒరే మీరు ఏ పార్టీలో కావచ్చు కాక మీ పైన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మీకు అంతకంత డబ్బు ఇస్తూ ఉంటారు కదా, ఎలాంటి ధర్నా చేయడం, నిరసన చేయండి, వాడిని కొట్టంటారు, ఇడు కొట్టంటారు అని. ఆ డబ్బు ఇచ్చేవాడికి పెళ్ళాం పిల్లలు ఉంటారు, వాళ్ళ పెళ్ళాం పిల్లలు ఎంత సేఫ్గా ఉన్నారు అండ్ మీకు డబ్బు ఇచ్చినట్టు వాడు ఎంత సేఫ్గా ఉన్నాడు చూసుకోండి. తర్వాత మీ ఇంట్లో మీ భార్య మీ పిల్లలు ఎలా బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారో ఒకసారి చూసుకోండి. ఎవడి కోసం మీరు బతికేది? మీ పెళ్ళాం బిడ్డల కోసం మీరు బతుకుతారా, లేదన్నప్పుడు ఎవడో వాడి యొక్క ఆనందం కోసం వాడి గేరు కోసం మీరు పనిచేస్తారా, బతుకుతారా? ఏపీలో అయితే సిచ్యువేషన్ అయితే ప్రస్తుతం కంట్రోల్లో ఉన్నాయి అన్నట్టుగానే ఉన్నా, 144 సెక్షన్ కొన్ని చోట్ల ఉన్నా, ఎప్పుడు ఎక్కడ ఏం జరిగిద్దో కూడా ఎవరు ఊహకు అందని విధంగా ఉంది. దాంతో కేంద్ర బలగాలు మొత్తం రంగంలోకి దించారు, మొత్తం ఎక్కడ మొత్తం జల్లెడ పెడుతూ ఉన్నారు. తేడాగా ఉన్నారు ఏంటంటే హౌస్ అరెస్ట్ చేస్తున్నారు, ఆల్రెడీ దాడిలో పాల్గొన్నటువంటి తీసుకుని లోపలేస్తున్నారు. మీరైతే జాగ్రత్తగా ఉండండి. దయచేసి పొలిటికల్ ర్యాలీలు జోలికి పోవద్దు, రాజకీయ నాయకులు ఆ పార్టీల వాళ్ళతో కలగాలి అటు ఇటు మూవ్ అవ్వద్దు. ఓటేశారు ప్రశాంతంగా ఇంట్లోనే ఉండండి, మీ పని అంటే మీరు చూసుకోండి. ర్యాలీలు కానీ మీతో అస్సలు వద్దు, దయచేసి చెప్తున్నా గుర్తుంచుకోండి. ఏ క్షణం ఏదైనా జరగవచ్చు, ఏమి జరగకుండా అన్ని సజావుగా సక్రమంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా, వేడుకుంటూ ఉన్నా. చంద్రబాబు నాయుడు సెక్యూరిటీ పెంచారు, అండ్ టీడీలో ఉన్న మరికొంతమంది సెక్యూరిటీ పెంచుతూ ఉన్నారు, అండ్ వైసీపీలో ఉన్న వాళ్ళ మీద ఒక కన్ను వేసి ఉంచున్నారు. ఈవెన్ వైసీపీలో చెప్తున్నారు టీడీపీలో అరాచకాలు పాల్పడతారని చెప్పేసి, అదేంటే పోలీసులు మొత్తం వాళ్ళకే సపోర్ట్ ఉంటున్నారని చెప్పేసి అనకూడదు. కానీ పోలీసులు అంతా వాళ్ళకి సపోర్ట్ ఉంటే ఈరోజు వాళ్ళు ఎందుకు సస్పెండ్ చేస్తారా నాయన? నేను గతంలో మీకు చెప్పున్నా, ఒరే బాబు మీరు కనుక వైసీపీ నమ్ముతూ కనుక ఉంటే మీ నోటి చేత వాళ్ళే అనిపిస్తారు, సూర్యుడు తూర్పున ఉదయించట్లేదు, సూర్యుడు పడమరన ఉదయిస్తున్నాడని చెప్పేసి నమ్మిస్తారా మిమ్మల్ని, జాగ్రత్తగా దూరంగా ఉంటారా బాబు అని చెప్పాను. ఇప్పుడు ఎన్నికకు ముందు కానీ ఎన్నికల చరిత్ర ఈ 2-3 రోజులుగా జరుగుతున్న అంశాలు మొత్తం మీరు చూడండి. అసలు ఇటువంటి పార్టీ కూడా సపోర్ట్ చేస్తాడు? ఇంత అల్లరి జరుగుతుంటే ప్రశాంతంగా విదేశం వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన విదేశాల్లో వెళ్ళాడంటే నేను భయం వేస్తాను, ఎందుకు ఎక్కడో ఉంటాడు, ఇక్కడ మొత్తం నడవలసి నడుస్తూ ఉంటుంది తేడా తేడాగా. అదేమంటే వచ్చి అయ్యో నాకు తెలియదు నేను బయట ఉన్నా కదా అంటాడు. మరి ఆయన తెలియకుండా జరుగుతుంది మరి. సో దయచేసి జాగ్రత్త ఏపీలో ఉన్నారు.